ఒక అడవిలో బిల్లు అనే ఒక ఎలుక ఉండేది. అది తిండిబోతు ఎలుక. అది ఎప్పుడూ తింటూనే ఉండేది. బిల్లు ఇంటి సభ్యులు ఎప్పుడూ దానికి నచ్చజెప్తూ ఉండేవారు.
బిల్లు నాన్న, ఇంత తినడం మంచిది కాదు. నువ్వు లావు అయిపోతావు, ఇంకా అనారోగ్యం కూడా అవుతుంది. లేదు అమ్మా, ఏం కాదు, నన్ను తిననివ్వు.
అడవిరాజు సింహం పుట్టినరోజు. రాజు అన్ని జంతువుల్ని పార్టీకి పిలుస్తాడు. బిల్లు కూడా రాజు పుట్టినరోజు వేడుకకు వెళ్తాడు. అక్కడ అన్ని రకాల వంటలు చూసి బిల్లు చాలా సంతోషిస్తాడు. ఇంకా అతను చాలా తినడం మొదలు పెడతాడు. రాజు ఇంకా అన్ని జంతువులు బిల్లుపై చాలా కోపంగా చూస్తారు. అందరూ దాన్ని ఇంటికి తిరిగి వెళ్ళమని చెప్తారు.
ఇంత రుచికరమైన భోజనం చూస్తూ నేను ఎలా ఆగగలను? మజా వచ్చింది.
బిల్లు తిండి పిచ్చి అస్సలు తగ్గలేదు. అది మెల్లిమెల్లిగా లావవుతూ ఉంది. ఒకరోజు బిల్లు స్నేహితుడు దానిని ఒక చెరుకుగడ దొంగతనం చేయడానికి పిలుస్తాడు.
అరే, చెరుకుగడ అయితే తీయగా ఉంటుంది, పద, భలే మజా వస్తుంది, పద పద.
బిల్లు తన స్నేహితుడు ఇద్దరూ కలిసి చెరుకు తోటకు వెళ్తారు. కాని అక్కడ బిల్లు అవి చూసి తింటూ కూర్చున్నాడు. ఆ తర్వాత
అరే బిల్లు, తొందరగా రా, ఇక్కడ నిలబడడం మంచిది కాదు, మనం తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పద.
బిల్లు తన స్నేహితుడి మాట వినలేదు. అక్కడే నిలబడి చెరుకు తింటూ ఉన్నాడు. అప్పుడే కొద్ది సమయంలో ఒక పిల్లి అక్కడికి వస్తుంది. బిల్లు పిల్లిని చూసి పారిపోతూ ఉంటాడు. కాని అంత ఎక్కువ తిన్న కారణంగా తాను పరుగెత్తలేకపోయాడు. బిల్లు చాలా ప్రయత్నించిన తర్వాత ఒక చెట్టు కిందకు వెళ్ళి దాక్కున్నాడు.
అరే భగవంతుడా, కొంచెంలో తప్పించుకున్నాను ఇవాళ నేను. ఇప్పటి నుండి నా అతి తిండిని తగ్గించాల్సిందే, మారాల్సిందే. ఇక ఇంత బరువు, ఇంత తిండి, పరిగెత్తడమే కష్టమయ్యింది నాకు.
బిల్లుకి ఇప్పుడు తెలిసొచ్చింది. ఇంకా ఆ రోజు నుండి అతను తాను తినడం తాగడం తగ్గించాడు. మెల్లిమెల్లిగా బిల్లు బరువు తగ్గాడు. ఇంకా చాలా వేగంగా పరిగెత్తగలిగేవాడు. రెండు కోతులు ఇంకా మాయానది. ఘట్కేసర్ అడవిలో ఒక మాయానది ఉండేది. అందులో చాలా జలజీవులు నివసిస్తూ ఉండేవి. అందులో కొన్ని జలకన్యలు కూడా ఉండేవి. ఆ నది ఒడ్డున ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ఉన్న మామిడి పండ్లు తినడానికి రెండు కోతులు అక్కడికి వచ్చేవి. ఒకదాని పేరు బంటి, మరొక దాని పేరు బబ్లు. వాళ్ళ ఇద్దరికి ఒకరంటే మరొకరికి పడేది కాదు. ఇద్దరు ఎప్పుడూ కొట్లాడుతూనే ఉండేవారు. ఒకరోజు బంటి ఆ చెట్టు మీదకు ఎక్కి కొన్ని మామిడి పండ్లు తిన్నాడు. దాని తర్వాత బబ్లు అక్కడికి వస్తాడు.
ఈ బంటి అయితే రోజు నాకన్నా ముందే ఇక్కడికి వచ్చి నా భోజనం దొంగిలిస్తున్నాడు. నాకు ఏమీ మిగలడం లేదు. దీని గురించి నేను ఏదో ఒకటి చెయ్యాల్సిందే.
ఇలా అనుకొని బబ్లు ఒక ఆలోచన చేస్తాడు.
ఒకరోజు బబ్లు ఆ చెట్టు కింద దాక్కుంటాడు. ఇంకా బంటి రావడం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. కొద్ది సమయంలోనే బంటి ఆ చెట్టు మీదకి వస్తాడు. అక్కడ కూర్చొని ఆనందంగా మామిడి పండ్లు తింటూ ఉంటాడు. అప్పుడే బబ్లు మెల్లిమెల్లిగా మీదకు వెళ్ళి బంటిని కిందకు నదిలో తోసేద్దాం అనుకుని మీదకు వెళ్తూ ఉంటాడు. కానీ ఆ చెట్టు కొమ్మలు చాలా బలహీనంగా ఉన్నాయి. బబ్లు బంటిని తోసేద్దాం అనుకునేలోపు ఆ చెట్టు కొమ్మ విరిగిపోతుంది. ఇంకా బబ్లు కింద నదిలో పడిపోతాడు.
అరే బంటి, నన్ను కాపాడురా, నన్ను కాపాడు, నాకు ఈత కూడా రాదు, నేను చచ్చిపోతానురా, అరే నన్ను కాపాడురా, కాపాడు. నేను ఎందుకు కాపాడాలి? నువ్వు నన్ను చంపాలని చేశావు, దానికి నీకు తగిన శాస్త్రి జరగాల్సిందే.
కానీ బంటి మళ్ళీ ఆలోచనలో పడిపోతాడు. తనలో తాను ఇలా అనుకుంటాడు,
ఒకవేళ నేను కూడా బబ్లులానే ఆలోచిస్తే నాకు వాడికి తేడా ఏమూ ఉంది, నేను వాడిని కాపాడాలి.
అలా ఆలోచించి బంటి చెట్టు యొక్క ఒక కొమ్మని నీళ్లలో వేస్తాడు. ఇంకా బబ్లు దానిని పట్టుకుని నదిలో నుండి బయటకు వస్తాడు. వెంటనే బబ్లు బంటికి ధన్యవాదాలు చెప్తాడు. ఇదంతా నదిలో దూరంగా ఉన్న ఒక జలకన్య చూస్తూ ఉంటుంది. ఇంకా అది వెంటనే బంటి ఇంకా బబ్లు దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, బంటి, ఇవాళ నువ్వు చేసింది చాలా ప్రతీకారమైన పని. అందరూ ఇలానే ఆలోచిస్తే అంతా మంచిదే అవుతుంది. అందుకే నువ్వు నాతో పాటురా, నేను నిన్ను మా మాయారాజ్యానికి రాజుని చేస్తాను.
అవునా? కానీ నాకు ఈత రాదు. ఇంకా నాతో పాటు బబ్లుని కూడా తీసుకొని వెళ్ళాలి కదా.
<laughs> సరే బంటి, నేను ఇప్పుడే నిన్ను నా శక్తులతో నీకు నాలాంటి చేపలాంటి రెక్కలు ఇస్తాను. దాంతో నువ్వు నీటిలో ఈదగలవు. జలకన్య మాయతో బంటి ఇంకా బబ్లుకి చేప యొక్క రెక్కలు వస్తాయి. ఇంకా ముగ్గురు కలిసి నది లోపలికి వెళ్తాయి. ఈ మాయా నదిలో ఎన్నో రకాల చేపలు, బంగారు చేపలు, తాబేలు, మెరిసే పూలు అన్నీ ఉన్నాయి. రెండు కోతులు చాలా సంతోషిస్తాయి. బంటి ఇంకా బబ్లు, మీరు ఇద్దరూ ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండండి. మన ఏ విషయం ఎవరికీ చెప్పకండి. ఇలా బంటి ఇంకా బబ్లు మాయా నదిలో జీవనం పొందారు. మోసం చేసే సింహం ఇంకా వడ్రంగి పిట్ట. ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద సింహం ఉండేది. అడవి దాని రాజ్యం. అందరూ దానిని చూసి భయపడేవారు.
అన్ని జంతువులు ఆ చోటికి కూడా వెళ్లేవారు కాదు, ఎక్కడైతే సింహం షికారుకి వెళ్లేదో. ఒకరోజు షికారుకి వెళ్తూ ఉండగా సింహంకి ఒక జింక దొరుకుతుంది. దాన్ని తింటూ ఉండగా ఒక పెద్ద ఎముక వెళ్ళి తన గొంతులో ఇరుక్కుంటుంది.
అరే ఇదేంటి? ఆ ఆ ఈ పెద్ద ఎముక నా గొంతులో ఇరుక్కుపోయింది. ఏం చెయ్యాలి ఇప్పుడు నేను? ఎవరైనా ఉన్నారా? నాకు సహాయం చెయ్యండి, సహాయం!
సింహం గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. సింహం అరుపులు విని ఒక చెట్టుపైన కూర్చొని ఉన్న వడ్రంగిపిట్ట ఇలా అనుకుంటుంది.
అరే ఇది ఏంటి? అడవికి రాజు అయిన సింహం సహాయం కోసం అరుస్తుంది. అనిపిస్తుంది అడవిలో ఏదో జంతువు ఇటువైపుకు వస్తే తినేయాలని చూస్తుందేమో. ఒకవేళ రాజు నిజంగానే సహాయం కోసం అరుస్తున్నాడా? నేను ఎందుకు సహాయం చెయ్యకూడదు?
వడ్రంగిపిట్ట సహాయం చేయడానికి సింహం దగ్గరికి వెళ్తుంది.
అరే వడ్రంగి పిట్ట, తొందరగా నా గొంతులో నుండి ఎముకని తీయి. తింటూ ఉండగా ఒక ఎముక నా గొంతులో ఇరుక్కుపోయింది.
ఓ, అదా విషయం రాజుగారు, ఇప్పుడే తీసేస్తాను. కానీ మీరు నాకు ఒక మాట ఇవ్వండి. రేపటి నుండి మీరు ఏ వేటకు వెళ్ళినా అందులో ఒక భాగం నాకు కూడా ఇస్తాను అని.
ఆలోచిస్తుంది. ఇంకా ఇలా అంటుంది.
సరే, కానీ త్వరగా తీయి.
సింహం నోరు తెరుస్తుంది. అప్పుడు ఆ వడ్రంగిపిట్ట తన నోరుతో ఆ ఎముకను బయటకు తీస్తుంది. సింహం చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ పెద్ద ఎముక తన గొంతులో లేదు కాబట్టి. మరుసటి రోజు మాట ఇచ్చిన ప్రకారంగా సింహం దగ్గరికి వడ్రంగిపిట్ట వెళ్ళి ఇలా అడుగుతుంది.
ఇవ్వండి సింహం గారు, నాకు మీరు మాట ఇచ్చారు కదా నిన్న.
సింహం రాజు చాలా కోపంగా ఇలా అంటాడు.
సంతోషించు, నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టాను. నేను సింహం రాజుని, నిన్ను ఇవాళ తినగలను. చెప్పు, ఏమంటావు? వెళ్ళు ఇక్కడి నుండి, ఏ వాటా దొరకదు నీకు.
అది వినగానే వడ్రంగిపిట్టకి చాలా కోపం వస్తుంది. అది వేగంగా తన ముక్కుతో సింహం కళ్ల మీద పొడిచి వెళ్ళిపోతుంది.
అరే నువ్వు ఏం చేశావు? నా కళ్ళు పోగొట్టావు. ఆహా!
సంతోషించండి, నేను మీ రెండు కళ్ళను పొడవలేదు. నేను వెళ్తున్నాను.
వడ్రంగిపిట్ట ఇలా అంటుంది. అలా చెప్పి వడ్రంగిపిట్ట అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సింహం సిగ్గుపడుతూ కళ్ళు పట్టుకుని కూర్చుంటుంది. ఒక మేక తన కొడుకు మోనుతో పాటు ఒక అడవి దగ్గర నివసిస్తూ ఉండేది. మోను చాలా అల్లరి చేసేవాడు. అతను తన తల్లి మాట అస్సలు వినేవాడు కాదు. ఒకరోజు మోను తన తల్లితో ఇలా అన్నాడు.
అమ్మా, నేను అడవి లోపలికి వెళ్ళనా?
లేదు నాన్న, ఇది చాలా తప్పు. ఈ అడవి చాలా ప్రమాదకరమైనది. అడవిలో చాలా ప్రమాదకరమైన జంతువులు ఉంటాయి. నువ్వు ఎప్పుడూ అడవి లోపలికి వెళ్ళకు, సరేనా?
మోను తన తల్లి మాటలు వినలేదు. ఇంకా వెళ్తా అని మారం చేస్తూ ఉంటాడు.
అమ్మా, నేను తొందరగా తిరిగి వచ్చేస్తాను, నువ్వు భయపడకు, నన్ను అడవిలోనికి వెళ్ళనివ్వు అమ్మా.
అమ్మ మోనుకి చాలా నచ్చజెప్పింది. కాని మోను వినలేదు. ఇంకా అడవి లోపలికి వెళ్తూ ఉంటాడు. అతను అలా వెళ్తూ వెళ్తూ చాలా దూరం వెళ్ళిపోతాడు. చీకటి పడుతూ ఉంటుంది. ఇంకా మోను దారి తప్పిపోతాడు.
అరే, నేను ఎక్కడికి వచ్చాను? నేను తిరిగి ఎలా వెళ్ళాలి? నాకు ఏమీ అర్థం కావట్లేదు. నేను ఎక్కడ ఉన్నాను? అమ్మా, అమ్మా!
మోను తన తల్లిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మోను చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అతను అక్కడ చుట్టుపక్కల దారి వెతుకుతూ ఉంటాడు. కానీ అతనికి సరైన దారి దొరకలేదు. అప్పుడే మోనుని ఒక గుంటనక్క చూస్తుంది.
ఆహా, ఈ మేకపిల్ల అయితే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కడ తిరుగుతుంది ఇది? ఆహా, నేనైతే దీనిని వండుకొని తినగలను, ఇంకా పచ్చిగా కూడా తినగలను. <laughs> అరే పిచ్చిదానా, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకా నా వల్ల అయితే కాదు, ఇప్పుడే వెళ్ళి దానిని పట్టుకుంటాను.
హుషారైన గుంటనక్క మోను దగ్గరికి వస్తుంది. ఇంకా దాంతో మాట్లాడడం మొదలు పెడుతుంది.
అరే బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు, ఏడవకు, చెప్పు, నేను నీకు ఏదైనా సహాయం చెయ్యగలనా? నేను దారి తప్పిపోయాను, నేను ఇంటికి వెళ్ళాలి. నువ్వు ఏమీ బాధపడకు, నీ నక్క పిన్ని వచ్చేసింది కదా, పద, నా వెనకాలే రా, పద వెళ్దాము.
ఆ హుషారైన గుంటనక్క మోనుని తన మాటలతో నమ్మించి దానిని అడవి లోపల తన గుహ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. మోనుని అక్కడ చంపి తినేస్తుంది. ఇంకా అక్కడ మోను అమ్మ తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా చాలా భయపడిపోతుంది. అందుకే అంటారు, మనం ఎప్పుడూ పెద్దవాళ్ల మాటలు వినాలి అని. లేకపోతే మనమే ఇబ్బందిలో పడిపోతాము.